ఆపరేషన్ సింధూర్కి ఏదైతే మన భారత జవాన్లు ఉన్నారో వాళ్ళు మన దేశం మీద చేసినటువంటి దాడికి ప్రతిఘటనగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ముష్కరు యొక్క స్థావరాలను సుమారుగా 9 స్థావరాలను కూడా నేలమట్టం చేసి వాళ్ళు ఏదైతే భారత్ మీద ఎక్కుపెట్టినటువంటి క్షిపణులు ఉన్నాయో వాటన్నిటిని సమూలంగా మొత్తం నాశనం చేసి భారతదేశం యొక్క ఖ్యాతిని ఈరోజు మనకి మిగిల్చారు. అదేవిధంగా ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా ఈ యొక్క త్రివిధ దళాలకి ఈరోజు మద్దతుగా దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క తిరంగా యాత్ర జరుగుతూ ఉంది. అయితే ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది కుహనాలౌకికవాదులు వాళ్ళు మాట్లాడడం అనేటువంటిది పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడుతున్న తరుణంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేము పాకిస్తాన్కి వ్యతిరేకం, పాకిస్తాన్ అనేటువంటి దేశం ఈ యొక్క ఉగ్రవాదులకి షెల్టర్ ఇచ్చేటువంటి దేశం కాబట్టి మేమందరం కూడా ఐకమత్యంగా ఉన్నాం. త్రివిధ దళాలకి వాళ్ళ యొక్క సంపూర్ణ మద్దతు మేము తెలియపరుస్తున్నాం. ఈ యొక్క ఏదైతే పాకిస్తాన్ భారతదేశం పట్ల అవాకులు చవాకులు ఏదైతే పేలుతుందో దానికి ధీటుగా సమాధానం చెప్పమని చెప్పేసి భారతీయ సైనికులకి ప్రజలందరి తరపున కూడా మేమందరం మద్దతు తెలుపుతూ ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి రూరల్ నియోజకవర్గంలో మరి వేదాయపాలెం సెంటర్ నుంచి వేదాయపాలెం సెంటర్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఈరోజు తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క పార్టీకి, స్వచ్ఛంద సంస్థలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తున్నాం.